పూర్ణచంద్రరావు గారు ఎక్కడ ఉన్నారు? సార్, మీరు ఒక దత్తపది అడగరా?
అవధాని గారు, telugu వెలుగు కలుగు జిలుగు telugu భాషా వైభవమును గూర్చి స్వేచ్ఛా చందంలో వర్ణించండి.
జిలుగు వెన్నెల చిల్కునట్టుల తరళం, జిలుగు వెన్నెల చిల్కునట్టుల చిత్రమై కనిపించులే. జిలుగు వెన్నెల చిల్కునట్టుల చిత్రమై కనిపించులే. జిలుగు వెన్నెల చిల్కునట్టుల చిత్రమై కనిపించులే. కలుగు తోషము విన్నయంతనే గర్వరేఖయుతో చెడున్. కలుగు తోషము విన్నయంతనే గర్వరేఖయుతో చెడున్. ఈ వెలుగు telugu ఉన్నాయి అంతే కదా సార్? వెలుగు telugu మిగిలి ఉన్నాయి. ఓకే. వెలుగు నింపెడు మాతృభాషకు వెర్రి గొంతుక విచ్చెదన్. నభరస జయగ, నభరస జయగ తరళం అది. telugu తేజము నింపదిక్కుల దీక్షబూనుచు సాగెదన్.
శ్రీ పింగళి పూర్ణచంద్రరావు గారు, ongole.
telugu వెలుగు జిలుగు కలుగు telugu భాషపై.
జిలుగు వెన్నెల చిల్కినట్టుల చిత్రమై కనిపించులే. కలుగు తోషము కలుగు తోషము విన్నయంతనే గర్వరేఖయు గర్వరేఖయు తొల్కెడున్ గర్వరేఖయు కల్గెడున్. కలుగు తోషము విన్నయంతనే గర్వరేఖయు కల్గెడున్. వెలుగు నింపెడు మాతృభాషకు వెర్రి గొంతు కవిచ్చుచున్. వెలుగు నింపెడు మాతృభాషకు వెర్రి గొంతు కవిచ్చుచున్. telugu తేజము నింప దిక్కుల దీక్షబూనుచు సాగెదన్.